శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము 1వ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 17వ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము 18వ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండూ అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Vruchika Rashi వారికి సెప్టెంబర్ మాసంలో గురువు, సూర్యుడు, కేతువు యోగిస్తున్నారు. ప్రథమ పక్షంలో శుక్రుడు కూడా శుభయోగాలను ఇస్తున్నాడు. ఇక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఈ రాశి వారికి ఆరోగ్యకారకుడైన సూర్యభగవాని సంచారము దశమంలో అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనమని, ఏకాదశంలో అర్ధంచ సకులాచార గృహే నిత్యోత్సవం శుభం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నాడు. కాబట్టి ఈ మాసం ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకుముందు కూడా తీవ్రమైన దీర్ఘ అనారోగ్యాలతో బాధపడుతున్న వారు కూడా చక్కగా రికవరీ అవుతారు. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో చక్కని అభివృద్ధి ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. స్థిరాస్తి వృద్ధి ఉంటుంది. విలువైన వస్తువులు, వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణం చేయాలి అనుకునే వారికి ఇది తగిన సమయము. వాహన యోగం ఉన్నది. వాహన కొనుగోలు కూడా ఇది తగిన సమయము.
కుటుంబ పరంగా ఈ రాశి వారికి సంతృప్తికర వాతావరణం ఉంటుంది. గృహంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. మీకు భార్యామూలక సహాయ సహకారాలు అందివస్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధము కుదురుతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలున్నాయి. సంతానం ఉన్నవారు మీ సంతానము ఆరోగ్యము, చదువు పట్ల శ్రద్ధ వహించండి. మీరు మీ బంధుమిత్రులతో, సోదరులతో సఖ్యంగా, సంతోషంగా ఉంటారు. ఎలాంటి కార్యాన్నైనా కూడా మీరు అవలీలగా సాధిస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలు సానుకూలపడతాయి. శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. అన్ని విధాల నైపుణ్యం ప్రదర్శిస్తారు. 10 మందితో పొగడ్తలు అందుకుంటారు. వారికి మేలు చేస్తారు. మీలో భగవద్భక్తి, ఆధ్యాత్మిక చింతన ఉంటాయి. తీర్థయాత్రలు, పుణ్యనది స్నానం చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఉన్నతాధికారుల ఆదరణ కూడా లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి, కుటుంబంలో విలువ గౌరవం ఉంటాయి. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు చదువుల్లో చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. క్యాంపస్ ప్లేస్మెంట్లు కూడా పొందగలుగుతారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. మీలో స్థిరచిత్తం ఉండదు. రుణ బాధలు ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. వ్యాపారంగా ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. మీరు చేసే ప్రయత్నాలు ఫలించి చేతికి అందినట్లే అంది దూరమవుతుంటాయి. మీ భార్య ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. గాయాల పట్ల కూడా జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. మంగళవారం నాడు నానబెట్టిన కందులు గోమాతకు సమర్పించండి లేదా ఆలయంలో పూజారికి తగిన దక్షిణతో ఇవ్వండి. ప్రతి మంగళ శనివారము హనుమాన్ చాలీసా పఠించడము, హనుమాన్ ఆరాధన మీకు మేలు చేస్తాయి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి సెప్టెంబర్ మాసంలో vruchika రాశి వారి మాసఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.